అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్గా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి సార్ దయచేసి. ఎందుకంటే దీంట్లో టోటల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎనీ డౌట్ ఉన్నా కానీ చూడండి. ఇది మొత్తము 2 ఎకరాల 50 సెంట్లు అండి. ఇది నాన్ లేఅవుట్, జీపీ లేఅవుట్ అంటే గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇది వచ్చేసి మండలం. మీకు ఆ బిల్డింగ్ కనపడుతుంది కదా, అది వైట్ బిల్డింగ్ అనేది గ్రామ సచివాలయం అన్నమాట బిల్డింగ్. ఇవన్నీ ఇళ్ళే, ఇళ్ళకి ఆనుకొని ఉంటుంది. ఓకే, తార్ రోడ్ ఫేసింగ్. ఇదిగో ఇటువైపు కూడా ఊరే, ఆ ఊరికి బ్యాక్ సైడే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇల్లు ఉన్నాయి చూడండి, అటు కూడా ఆ శివాలయం, అది ఆ శివాలయం. ఓకే, శివాలయం పక్కన అవన్నీ ఇళ్ళే. ఇది మండల హెడ్ క్వార్టరు. ఇది మన ఇబ్రహీంపట్నం నుంచి జస్ట్ 12 కిలోమీటర్లు వస్తుంది. అంటే రాజధానికి కూడా 12 కిలోమీటర్లే ఉంటుంది. రాజధాని అంటే మన రాయపూడి, తుళ్ళూరు, కృష్ణా రివర్కి రాయపూడి అటువైపు, కృష్ణా రివర్కి అటువైపు ఏమో రాయపూడి ఉంటుంది, ఇటువైపు ఏమో ఇబ్రహీంపట్నం. ఓకే, జస్ట్ ఒక 15 మినిట్స్లో మీరు రాజధానిలోకి వెళ్ళే మంచి ప్రాపర్టీ అండి ఇది. ఇందులో వచ్చేసి మీకు 150 గజాలే ఉన్నాయి, 200 గజాలు ఉన్నాయి, 300 గజాలు కూడా ఉన్నాయండి. ఓకే, చూడండి, అన్నీ మనం 40 ఫీట్ రోడ్ వేసాం. అక్కడ గేట్ ఒకటి వస్తుంది, ఇక్కడ గేట్ వస్తుంది, కాంపౌండ్ వాల్ ఇది. ఓకే, మనకు పవర్ కూడా ఉంది చూడండి, పవర్ ట్రాన్స్ఫర్. ఓకే, అంటే ఇల్లు మనం హౌస్ ప్లాన్ తెచ్చి ఇల్లు కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, మంచి ఎకనామికల్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి మనం 6,500 గజం. చాలా బాగుంటుంది. 6,500 అంటే రాజధాని పరిధిలో ఎక్కడా లేవండి, అందులో ఇళ్ళ మధ్యలో లేవు. చాలా బాగుంటుంది. ఇంకా పూర్తి వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోలు మీకు అందుతాయి. ఇంకా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నంబర్కి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you.